పోయిన సంవత్సరం కూడా వానలు ఎటమటంగానే అయిపోయినాయి. ఈ సంవత్సరం కూడా ఈసారి ఋతుపవనాలు ముందే వస్తున్నాయి ముందే వస్తున్నాయని ఊదరగొట్టారు. కానీ చివరికి ఇప్పటివరకు వానలు ఏం లేవు. రాత్రే మాకు కొంచెం వర్షం పడితే, ఇగో ఇప్పుడు మా పొలము చుట్టూ గత సంవత్సరం మేము చెప్పడం జరిగింది. అంటే ఈ కాలాలు ఇట్లా మారుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే మొగులకు ఆధారపడటం కాకుండా ఉన్న మేరకి నీటి వనరులను సంరక్షించుకోవటం కూడా రైతు నేర్చుకోవాలి, చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికోసం మేము పొలం చుట్టూ waterharvesting pits ఏవైతే చేసినామో దీనివల్ల ఈసారి దాదాపు చాలా బోర్లు ఎత్తిపోయినాయి. కానీ మా బోర్లలో కనీసం నీళ్ళైతే నిలబడ్డాయి. అంటే పూర్తిగా ఎండిపోయే బోరు కూడా ఎండిపోకుండా కొనసాగింది. ఇది ఈ waterharvesting pits అన్నింటినీ కూడా మళ్ళా కొంచెం శుభ్రం చేసి పెడుతున్నాం. శుభ్రం చేసి పెట్టడం ద్వారా ఏంటంటే మళ్ళీ ఈ ఈ వానాకాలంలో పడ్డ నీళ్ళను కూడా దీంట్లోనే ఇముడ్చుకుంటే తర్వాత ఈ గ్రౌండ్ వాటర్ లెవెల్ పోయిన సంవత్సరం కంటే ఈసారి కూడా కొంత ఇంక్రీజ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఒకటి రెండు సంవత్సరాల లోపల పూర్తి స్థాయిలో భూగర్భ జలాల పెరిగి మనకు బోర్లు ఎండిపోయే ప్రమాదం లేకుండా ఉండగ.